గురుగారు, జాతకరీత్యా name and fame అనగా పేరు ప్రఖ్యాతలు రావటం కోసం లలితా సహస్రనామాల్లోని ఒక మంత్రం తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అండి. అసలు ఫస్ట్ మనకి name and fame ఇచ్చేది టెన్త్ హౌస్ అండ్ సన్, అంటే దశమస్థానం బాగున్నా సూర్యభగవానుడు బాగున్నా ఆటోమేటిక్గా వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అది ఒక్కొక్క చక్రాన్ని బట్టి ఒక్కొక్క పేరు వస్తుంది వాళ్ళకి. అయితే ఇక్కడ ఈ లలితా సహస్రనామాల్లో ఓం నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండలాయ నమః అంటే అమ్మవారు ప్రతి బ్రహ్మాండంలో ప్రతి దాంట్లో నుండి ఆ ప్రభాపూర అంటే వెలుగుతూ ఉందట. అలా ఆ యొక్క నామాన్ని కనుక మనం చేసుకున్నట్లయితే మనం వెళ్ళిన ప్రతి దాంట్లోనే కూడా మనం కూడా ఆ రకంగా అమ్మవారి అనుగ్రహంతో చక్కటి name and fame వస్తుంది.
ఎన్నిసార్లు చేసుకోవాలి గురుగారు రోజుకి?
డైలీ ఒక ఫార్టీ మినిట్స్ చేసుకోవాలండి. Forty minutes to one hour పీరియడ్లో ఇంకా వేరే ఏమీ ఆలోచనలు రాకుండా రోజు కనుక చేసుకున్నట్లయితే వీళ్ళకి ఆటోమేటిక్గా అది సెట్ అయిపోతుంది.
ఎన్ని రోజుల పాటు?
కొన్ని రోజుల్లో ఖచ్చితంగా అవుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.